ఏయ్, వేసుకో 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 వేసుకో, ప్యాంట్ వేసుకోలే. ఓకే ఓకే. ఆంటీ చుటి కూటి చుటి పుటి చుటి కుటి అంజి బాగున్నాయా? మా అమ్మ చూడండి, తప్పక చూసుకోండి ప్లీజ్ గాయ్స్, ప్లీజ్. మీకు దండం పెట్టాను. మా అమ్మ ఛానల్ తప్పక తెచ్చుకుంటారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నీకు రైస్, పప్పాకి మనసా ఓ మనసా పలకవే మధుమాసపు కోయిల. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Godavari అమ్మాయి. అందరు కాఫీలు టీలు తాగారండి. ప్లీజ్ మా అబ్బాయి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్బీడు రొట్ట. సో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మీకు మా అబ్బాయి చేసే విన్యాసాలు చూపిస్తాను. ప్లీజ్ మా అబ్బాయి కోసం ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి. క్యూట్ బాయ్ కోసం. అందరూ వెళ్ళిపోతున్నారు రే శ్యాము, శ్యాంబాబు వెళ్ళిపోతున్నారు రే నిన్ను చూసి. ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగు. హాయ్ అండి, అండి ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు శ్యాము, శ్యాము హాయ్ చెప్పు, హాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం గోదావరి అమ్మాయికి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చాలా అవసరం గోదావరి అమ్మాయికి. ప్లీజ్. ఇప్పుడే న్యూగా ఛానల్ స్టార్ట్ చేశానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం ఒక లైక్ చేయండి. హాయ్ చెప్పు, సే హాయ్, హాయ్ చెప్పు. ఫ్లయింగ్ కిస్. అదిగోండి మా అబ్బాయి మీకోసం ఫ్లయింగ్ కిస్ కూడా ఇస్తున్నాడు. ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఒక లైక్ చేయండి. షాము ఇట్లా చేయకూడదు నువ్వు. పేపర్స్ ఎవరన్నా ఇట్లా చింపుతారా? చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు షాము, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi hi, say hi. Flying kiss, flying kiss, flying kiss, flying kiss ఇయ్యి. సబ్స్క్రైబ్ చేసుకుంటారు మన ఛానల్. ఫ్లయింగ్ కిస్. అది మా అబ్బాయి కోసమైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వెళ్ళిపోయారు.
తినకూడదు నానా అట్లా. షాము తినకూడదు అట్లాగా. అది చూడు, అంకుల్ వాళ్ళు పిలుస్తున్నారు, పిలుస్తున్నారు చూడు. అమ్మో చూ షాములు, షాములు ఆములే. చూసారా ఫ్రెండ్స్, మా అబ్బాయి దగ్గర పేపర్ తీసుకున్నానని మొత్తం అరుస్తుండు. హాయ్, సే హాయ్ ప్లీజ్. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ప్లీజ్ గాయ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గోదావరి అమ్మాయి మా అబ్బాయి కోసం అడిగినానా? అగో అంకుల్ కేకేస్తున్నారు చూడు. అంకుల్, అంకుల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ గోదావరమ్మ. మా అబ్బాయి ప్లేయింగ్ అయితే చూపిస్తున్నాను. మా అబ్బాయి అయితే ఇంట్లోనే ఇట్లా ఉంటాడండి బాబు, చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు. మా అబ్బాయి కోసమే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేయింగ్ కిసి. ఎట్లా ఎక్కుతున్నాడు చూసారా గాయ్స్? అదంతా ఎక్కేస్తాడు ఇప్పుడు. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ మా అబ్బాయి కోసం. మా అబ్బాయి ఇంత కష్టపడుతున్నాడు కదా మీకోసం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షాము.
మొత్తం వెళ్ళిపోయారు. చూసా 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 ఒక హృదయాన్నే హృదయాన్ని అడిగా అడిగా అడిగా. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అబ్బాయి కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. న్యూగా ఛానల్ స్టార్ట్ చేసా, ప్లీజ్. చెట్టు లెక్కగలవా ఓ నరహరి. చిట్టి చిట్టి చిలకమ్మ అమ్మ నిన్ను గట్టిందా తోటకు మాగా వెళ్ళవారే నా చిట్టి చిట్టి కన్నా జోజో పాప ఏడాకు చిట్టిలు చిట్టీలు చామలుగాడు మంచోడు. సబ్స్క్రైబ్ చేసుకోండి మా శ్యామ అబ్బాయి కోసం ప్లీజ్. నేను అల్లరి పిల్లవాడిని, నా కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ ఛానల్కి గ్రోత్ పెంచండి. Please guys subscribe to Godavari Ammayi. ఒక లైక్. ఆగు షాము, ఇటు చూడు. వద్దురా. వద్దు. సబ్స్క్రైబ్. మనం సబ్స్క్రైబ్స్ అడిగితే వెళ్ళిపోతున్నారు వ్యూయర్స్. షాము కొడతాండ్రే.
చిన్నలా చిన్నాలా. చూసారు ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది మా అబ్బాయితోటి. మా అబ్బాయి చాలా మంచోడు అనుకుంటున్నారేమో మీరు, అస్సలు కాదు. డూ ట్రమాకర్ గాడు వీడు. ఎందుకు అనుకుంటున్నారా? చూడండి గాయస్ ఎట్లా చేస్తుండో. డ్రింక్ తాగుతావా నాన్న? అవునండి తాగుతాడండి గాయస్. డ్రింక్ మాత్రం అసలు ఇవ్వకండి పిల్లలకి, నేనైతే ఇవ్వను. నో నో, నువ్వైతే సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగు మరి అందరినీ. సబ్స్క్రైబ్ చేసుకోండి మా అమ్మ channel, please uncle please aunty అని అడిగితే. అగు బాయ్, హాయ్ చెప్పు అంకుల్కి, హాయ్ చెప్పు. వెళ్ళిపోయారు మన రొట్టకే వెళ్ళిపోతారు మరి. హాయ్ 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 హాయ్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అంకుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అంకుల్, ప్లీజ్ అంకుల్, నా కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటారా? రావట్లా. ప్లేయింగ్ విత్ ట్యాంకింగ్ చాంకు చాంకు చాంకు. అవ్వట్లేదు. చాంకు చాంకు చాంకు. 15 నిమిషాలు వస్తే ఇంకా కట్ చేసేస్తే ఇంకా రాదు తర్వాత. చూసారు ఫ్రెండ్స్, మా అబ్బాయి డ్రింక్ ఎట్లా తాగుతుండో. ప్లీజ్ మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లోపలికి అంగు అంకుల్ బాగున్నావా? మా అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అంకుల్. నేను చూసేది అంకుల్ డ్రింక్ ఎట్లా తాగుతున్నాను. హాయ్ అండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి అని అందాం అనుకునేలోకే వెళ్ళిపోతే ఎట్లా అండి? How is possible యార్, not is kind. చాంకు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. గోదావరి అమ్మాయిని కొంచెం సపోర్ట్ చేయండి. న్యూగా ఛానల్ స్టార్ట్ చేశాను, కొంచెం గోదావరి అమ్మాయికి సపోర్ట్ చేసి ఒక లైక్ చేయండి.
రావట్లే నాన్న ఇది డ్రింక్. వద్దు.
అమ్మ పాడే జోల పాట, అమృతాని కన్న తీయనంట. నమ్మ అమ్మ పాడే లాలి పాట.